ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్, మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. ప్లీజ్ మన వీడియోను ఫుల్గా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you. ఒక ఊళ్ళో ఉల్లిపాయ ఉండేది. ఒకరోజు ఉల్లిపాయకి బజ్జీలు తినాలని చాలా ఆశగా ఉండేది. పక్కూర్లో ఉన్న తన ఫ్రెండు పుచ్చకాయని అడిగితే ఉపాయం చెబుతుందని తన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళుతుంది. తన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి,
అరే మామా, నాకు బజ్జీలు తినాలని ఉందిరా, కానీ ఎలా తినాలో అర్థం కావడం లేదు
అంటుంది ఉల్లిపాయ. దానికి పుచ్చకాయ ఇలా అంటుంది.
అయితే నేను చెప్పినట్టు చెయ్యరా, నువ్వు ఖచ్చితంగా బజ్జీలు తింటావు
అంటుంది పుచ్చకాయ.
అయితే చెప్పరా మరి.
పక్కూర్లో పచ్చిమిరపకాయి, ఐస్ క్రీమ్ మంచి ఫ్రెండ్స్ రా, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చెయ్యి. దాని తర్వాత దగ్గరికి రా, నీ చెవులో చెబుతా
అని ఉల్లిపాయని పిలిచి ఉపాయం చెబుతుంది. అప్పుడు ఉల్లిపాయ ఇలా అంటుంది.
అరే మామా, ఎంత మంచి సలహా ఇచ్చావురా. సరే అయితే నేను వెళ్ళి ఈ ఉపాయాన్ని అమలు చేసి మళ్ళీ నీ దగ్గరికి వస్తాను
అంటుంది ఉల్లిపాయ. దానికి పుచ్చకాయ ఇలా అంటుంది.
సరిగ్గా అమలు చెయ్యి, లేకపోతే నువ్వు కూడా ఇబ్బంది పాలవుతావు
అని చెప్పి పంపిస్తుంది. పక్కూర్లో ఉన్న పచ్చిమిర్చి, ఐస్ క్యూబ్ సాయంత్రం వేళలో వాళ్ళిద్దరూ ఆడుకోవడానికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి రోజంతా జరిగిన వాటివన్నీ ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. అలా ఒకరోజు ఐస్ క్యూబ్ ఇలా అంటుంది.
మనము పట్నం వెళ్ళేసి వస్తే బాగుంటుంది. మన ఇద్దరము ఎప్పుడూ పట్నం వెళ్ళిందే లేదు కదా.
అయితే రేపు సాయంత్రంగా మన ఇద్దరం కలిసి వెళదాం
అనని ఇద్దరూ మాట్లాడుకుంటూ వాళ్ళు వెళుతూ ఉంటారు. వాళ్ళు ఏమేమి కొనాలో అని మాట్లాడుకుంటూ వెళుతూ ఉంటారు. అదే సమయంలో ఉల్లిపాయ వాళ్ళకి ఎదురవుతుంది.
అరే, మీకోసమే వస్తున్నాను, మీరే నా ఎదురుగా వచ్చారు
అంటుంది ఉల్లిపాయ. పచ్చిమిరపకాయకి ఐస్ క్యూబ్కి ఏం అర్థం కాక అనని అడుగుతారు.
ఎవరు నువ్వు
తను పుచ్చకాయ ఫ్రెండ్ అని, తను మిమ్మల్ని కలవమనిందని అలా చెబుతుంది.
అవునా, పుచ్చకాయ ఫ్రెండువా నువ్వు? సరే అయితే మేము పట్నానికి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా
అని అడుగుతుంది పచ్చిమిర్చి.
ఓ వస్తాను. ఆ పక్క ఊర్లో ఒక పెద్ద చెరువు ఉంది, ఆ చెరువులో స్నానం చేసి వెళదాం
అని చెప్పి పచ్చిమిర్చిని ఐస్ క్యూబ్ని తీసుకొని వెళ్తుంది. ఉల్లిపాయ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది.
పుచ్చకాయ చెప్పిన విధంగానే చేస్తున్నాను. ఇంకా కొద్దిసేపట్లో నేను బజ్జీలు తింటాను
అని సంతోషంగా ఈత కొడుతూ ఉంటుంది. ఐస్ క్యూబ్ కూడా మర్చిపోయి నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. అలా వచ్చిన కొద్దిసేపటికే ఐస్ క్యూబ్ మొత్తం కరిగిపోతుంది. అది చూసిన ఉల్లిపాయ చాలా సంతోషంగా ఈత కొడుతూ ఉంటుంది. అప్పుడు పచ్చిమిర్చి ఐస్ క్యూబ్ని చూడగా కరిగిపోయి ఉంటుంది. అప్పుడు ఇలా అంటుంది.
పట్నానికి వెళ్ళే వాళ్ళము వెళ్లకుండా చెరువులోకి వచ్చి నా ఫ్రెండును కోల్పోయా.
అని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది. ఇదే మంచి సమయం అని భావించిన ఉల్లిపాయ ఇలా అంటుంది.
మరేం బాధపడకు, పోయినోళ్ళిక వస్తారా ఏంటి
అని చెప్పి తను కూడా ఏడుస్తూ ఉంది. అలా ఏడ్చినట్టు నటిస్తూ లోపల లోపలే సంతోషంగా ఉంది. ఎందుకంటే తను అనుకున్న విధంగా బజ్జీలు తినవచ్చు అని. ఇంకా చేసేదేమీ లేక ఉల్లిపాయ పచ్చిమిర్చి వెళుతూ ఉంటారు. అలా వెళుతూ ఉండగా ఉల్లిపాయ ఇలా అంటుంది.
మనము ఎక్కడన్నా ఆగి ఏమన్నా తినేసి వెళదాం. నాకు చాలా ఆకలిగా ఉంది
అంటుంది ఉల్లిపాయ. పచ్చిమిర్చి కూడా ఇంకా చేసేదేమీ లేక సరేనని చెబుతుంది. ఉల్లిపాయ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది.
పుచ్చకాయ చెప్పినట్టుగానే చెరువు వైపుకి తీసుకొని వెళ్ళి ఐస్ క్యూబ్ని కరిగించాను. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా తీసుకొని వెళ్ళి బజ్జీలు తినాలి
అని ఎంతో సంతోషంగా వెళుతూ ఉంటుంది. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా బజ్జీలేసే బండి దగ్గరికి వస్తారు. ముందుగానే అనుకున్న ప్లాన్ ప్రకారము బజ్జీల కొట్టు దగ్గరికి వెళ్ళగానే అప్పుడే స్నానం చేసి వచ్చిన పచ్చిమిర్చిని చూసి బజ్జీ కొట్టువాడు మిర్చిని తీసి బజ్జీలేసేస్తాడు. అప్పుడు ఉల్లిపాయ చాలా సంతోషంగా బజ్జీల వైపు వెళ్తూ ఉండగా
బజ్జీలు తిన్నప్పుడు ఉల్లిపాయ కూడా ఉంటే బాగుంటుంది కదా.
అనుకొని బజ్జీ కొట్టువాడు ఉల్లిపాయను కూడా తీసుకొని కట్ చేస్తూ ఉంటాడు. అది చూసిన ఉల్లిపాయ
నేను బజ్జీలేమంటే నువ్వు నన్ను కట్ చేస్తున్నావేంటి?
అని అడుగుతుంది ఉల్లిపాయ.
బజ్జీ కొట్టువాడు ఇలా అంటాడు.
నా దగ్గరకు వచ్చే కస్టమర్లు బజ్జీలు ఇస్తే సరిపోవు, బజ్జీలోకి ఉల్లిపాయ ముక్కలు కూడా కావాలి అన్నారు. అందుకే నిన్ను కూడా కట్ చేస్తున్నాను.
అంటాడు. ఈ కథలో నీతేంటంటే చెడపకురా చెడేవు అని. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.